సభాధ్యక్షులు నాయవారి మాటలుగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మమతా బెనర్జీ ఈరోజు రైతు

లక్షల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఈ రోజు మనకి డబ్బులు పండి అదేవిధ ఎస్పై మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి ఆల్ కోట్న అరవై నాలుగు లక్షల రూపాయలు ఈ మొదటి విడతలో భాగంగా ఈ రోజు అన్నదాదా సుగ్గీబావ కింద పడింది ఈరోజు డబ్బులు పెట్టడమే కాదు మీకు మీరు అబ్జర్వ్ చేసుకుంటే విత్తనం వేసిన దగ్గర నుంచి భూసార పరీక్షలు చేసి విత్తనం వేసిన దగ్గర నుంచి స్ప్రే చేసినప్పుడు కూడా ఎటువంటి మందులు స్ప్రే చేయాలి ఎటువంటి పంటకి ఎటువంటి పురుగు వస్తుంది ఆ కొడుకు ఏ మందు వేయాలి అన్నది కూడా మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి రైతు వచ్చిన ప్రతి రైతుకి కూడా ఈరోజు రోజు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఇచ్చేసిన తర్వాత ఇన్ని ఆలోచన చేసుకోవాలి మీ రక్షణ ఆలోచన చేసుకోవాలి మీ కనువినీతి ఆలోచన చేసుకోవాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆలోచన చేసుకోవాలి బస్సు చూసుకోవాలి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని ఏదైనా ఆ రోజు నాటిచ్చాం కాబట్టి చేయాలి అని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చి ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ కూడా ఆ రోజు ఒక కానుకగా ఇచ్చే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉన్నా ఈ రోజు అన్ని విధాలుగా ఈ రోజు మీ అందరికీ తెలిసి ఇందాకే చెప్పారు మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం ఈ రోజు మళ్ళా అవకాశం వచ్చి మీ అందరికీ ఆ రోజు ఇచ్చాను ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో అమ్మ డెఫినెట్ గా మీకు ఆ రోడ్ వేయిస్తాను అని అటు ఉత్తరా em వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరు నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేయాలి దసరావరం ఉన్న వారందరికీ అదేవిధంగా నిరోజకవర్గంలో ఉన్న పెద్ద కానీ కేవలం రెండు లక్షల రూపాయలకి గ్రూప్ ఆఫ్ రైతులకు ఎంతమంది పది మంది రైతులు ఉన్నారనుకోండి ఒక్కొక్కరు ఇరవై రూపాయలు వేసుకుంటే ఆ రెండు లక్షల రూపాయలు పెట్టి ఒక పెద్ద డ్రోన్ వస్తుంది ఆ డ్రోన్ వెనక అతను మానిటరింగ్ చేయడం కానీ ఇంతకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరి ముందుకు రావడం జరిగింది ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కండక్ట్ చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది సుమారుగా నెల రోజులు బట్టి నా వెంకా నేనే మూడు నెలలు బట్టి అనుకున్నాను మూడు నెలల బట్టి మా వెంకటాపురం ఎప్పుడు వస్తారు అడుగుతున్నాను నేను మూడు డేట్ ఇచ్చాను పరణ రోజు వస్తారని అన్నాను ముందు రోజు అన్నా అన్న రాట్లేదన్న వేరే మీటింగ్ ఉందన్నా మళ్ళా కూడా సపోర్ట్ సపోర్ట్ ఇచ్చారు ఆ తో ఈ రోజు నాకు ఎలా వినోదాలు అంటున్నారు నియోజకవర్గంలో నూట ఎనిమిది పంచాయతీలు ఉన్నాయి వెంకటాపురం ఒక్క పంచాయతీయే కాదు అయిపోయేది వెంకటాపురం కోట నేను మిగతా గ్రామాల మీద పెట్టండి అని అడుగుతున్నారు ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ఇది సమంజసమే కదా అని అంతే కదా నా నాకు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం మీరందరూ నమ్మకానికి ఎక్కడా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాను ఇక్కడ ఈ ఒక్క ఊరే కాదండి సుమారుగా నూట తొమ్మిది పంచాయతీల్లోనే కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి మీరు మమ్మల్ని ఆశీర్వదించండి మీ ఇంటి ఆడబెట్టగా నన్ను నన్ను ఆశీర్వదించండి డెఫినెట్ గా మీ కష్ట సుఖాలు అన్నింటిలోనే కూడా మీకు ఒక కుటుంబ సభ్యురాలు